ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. అతడు భయపడవద్దు, మన పక్షమున నున్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి రెండవ రాజుల గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వచనము. దోతానులో ఉన్న ప్రవక్త చుట్టూ రథాలు, గుర్రాలు, గొప్ప సైన్యం మోహరించాయి. అతని దగ్గరున్న యవ్వన సేవకుడు వారిని చూసి, ఇంత గొప్ప సైన్యం బారి నుండి ఇప్పుడు తప్పించుకోవడమెలా అని బెంబేలెత్తిపోయాడు. అయితే ప్రవక్తకు ఉన్న దివ్య దృష్టి ఆ సేవకునికి లేదు. అంతకంటే గొప్ప సైన్యం ఇంకా శక్తివంతమైన ఆయుధాలతో వచ్చి తమకు ఏ హాని కలగకుండా కావలి ఉన్న సంగతి ఆ ప్రవక్త చూడగలిగాడు. మామూలు గుర్రాల కంటే అగ్ని గుర్రాలు ఎంతో బలమైనవి. ఇనుప రథాల కంటే అగ్నిరథాలు చాలా శక్తివంతమైనవి. ఈ కాలంలో కూడా పరిస్థితులు అలాగే ఉన్నాయి. సత్యానికి శత్రువులు చాలామంది ఉన్నారు. వాళ్ళు చాలా పేరు ప్రతిష్టలు, పరపతి ఉన్నవారు, అన్ని విషయాలు నేర్చుకున్నవారు, యుక్తిగలవారు. వారి చేతుల్లో సత్యం నలిగిపోతోంది. అయినప్పటికీ దేవుని సేవకులు భయపడనక్కరలేదు. దృశ్యమైన అదృశ్యమైన బలగాలు, చాలా శక్తివంతమైన సైన్యం నీతిమంతుల పక్షంగా ఉన్నారు. దేవుడు తన సైన్యాన్ని సిద్ధంగా ఉంచాడు. అవసరమైన సమయంలో వారు బయటకు వస్తారు. మంచితనం, సత్యం పక్షంగా ఉన్న సైనికులు దుష్టశక్తుల కంటే చాలా బలవంతులు. కాబట్టి మన ఆత్మలను లేవనెత్తుకుందాం. తమ్మును కాపాడే రహస్య సైన్యం తమ చుట్టూ ఉందని ఆనందంతో నడుస్తూ వెళుతున్న ఆ ప్రవక్తతోనూ యవ్వన సేవకునితోనూ కలిసి వెళదాం. సమస్త భయానికి మించి మనం శక్తిని పొందుదాం. మనం గెలుపు వైపునే ఉన్నాం. యుద్ధం భీకరంగా జరుగుతూ ఉండవచ్చు గాని అది ఎలా ముగుస్తుందో మనకు తెలుసు. దేవుడు తోడుగా ఉన్న విశ్వాసం పక్షంగా చాలా బలం ఉంది. మన పక్షమున నున్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పెను.